రైతు సోదరులందరికీ నమస్కారము. కట్టంగూరు ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు విత్తనము ఏ విధంగా నానబెట్టాలి, బురదలో చల్లటానికి ఏ విధంగా నానబెట్టాలనేటువంటి ప్రక్రియని ఈ వీడియో ద్వారా తెలుపుతున్నాను. మొదట మనకు కావాల్సినటువంటి కంటైనర్ ఏదైనా కానీ, గిన్నె కానీ, పెద్ద బొచ్చు లాంటిది కానీ, లేకపోతే బకెట్ లాంటిది తీసుకుని దానిలో నీరు పోయాలి. నీరు మనకు కావాల్సినంత వరకు నీరు పట్టేంత వరకు పోసుకొని పోసుకొని తర్వాత విత్తనాలని నిదానంగా విత్తనాలని నిదానంగా దానిలో పోయాలి. సో వాటిని కలయి తిప్పుతూ ఉంటే ఏమవుతుందంటే తేలిక తేలికగా ఉన్నాయన్నీ కూడా పైకి వస్తాయి. ఏదైనా కానీ డ్యామేజ్ అయినటువంటి ధాన్యం కానీ ఏదైనా కానీ పైకి వస్తుంది. సో ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మనకి దృఢముగా ఆరోగ్యంగా ఉన్నటువంటి గింజనే మనం ఏరుకోవటానికి వీలవుతుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, మామూలుగా తే వీడియోలో లైక్ పైకన ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇవన్నీ కూడా తెప్పలు వస్తున్నాయి అన్నమాట. మీరు పోస్తూ ఉండండి. ఓకే, పోసేసాను, మొత్తం పోసేసాను,
పైకి వచ్చేస్తున్నాయి, పైకి వచ్చేస్తున్నాయి మనకి.
పోసేసి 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 ఓకే, ఆపేసాను. సో ఈ విధంగా తిప్పటం వలన మామూలుగా కీటకాల వల్ల డ్యామేజ్ అయినటువంటిది కానీ, గింజ సరిగా నింపనటువంటిది కానీ, అరగింజ లాంటివి ఉన్నదంతా కూడా పైకి వస్తుంది. దాన్ని మనం తీసేసి దేవేసి బయటకు వేసేసేయాలి. మీరు ఇక్కడ చూడొచ్చు, మామూలుగా బాగా పల్చగా ఉన్నటువంటి విత్తనాలన్నీ ఇవన్నీ కూడా నేను దేవేస్తున్నాను. ఈ విధంగా తేలి తే బాగా నీటిపైన తేలినటువంటి విత్తనాలన్నీ కూడా తీసేసిన తర్వాత బాగా దృఢంగా ఉన్నటువంటివి, కింద నీళ్ళలో మునిగినటువంటి విత్తనాలన్నీ కూడా గోనె సంచిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంటే గోనె సంచిలోకి మండి కట్టుకోవడానికి నింపుకోవాలి. ఓకే.